తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారు అధ్యక్షతన గ్రూప్ త్రీ ఉద్యోగ నియామక పత్రాలు అందజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాతో పాటు సహచర మంత్రివర్గ సభ్యులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారిని, సహచర మంత్రివర్గ సభ్యులు మహమ్మద్ అజారుద్దీన్ గారిని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారులు సుదర్శన్ రెడ్డి గారిని, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి గారిని, హర్కర వేణుగోపాలరావు గారిని, షబ్బీర్ అలీ గారిని, అదేవిధంగా హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి గారిని, పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారిని, అనిల్ కుమార్ యాదవ్ గారిని, ఆది శ్రీనివాస్ గారిని, స్థానిక శాసనసభ్యులు అరికపూడి గాంధీ గారిని, కాలే యాదయ్య గారిని, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారిని, వివిధ కార్పొరేషన్లకు సంబంధించిన చైర్మన్లను, ప్రభుత్వ అధికారులను, ఈరోజు నియామక పత్రాలు అందుకోబోతున్న పదమూడు వందల డెబ్బై మంది ప్రభుత్వ సారథులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం, ఈ సంక్రాంతి పండగ మీ తల్లిదండ్రుల కళ్ళలో ఒక ఆనందాన్ని, గుండెల్లో ఒక సంతోషాన్ని సంపూర్ణంగా నింపుతుందని నేను విశ్వసిస్తున్నా. పుట్టిన బిడ్డ ప్రయోజకుడైనప్పుడు ఆ తల్లిదండ్రులకు కలిగే ఆనందం వర్ణించడానికి భాష కూడా ఉండదు. మీరందరు తొంభై శాతం నా అవగాహన మేరకు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో మధ్యతరగతి, దిగువ తరగతి తల్లిదండ్రులు కష్టపడి ప్రభుత్వ పాఠశాలలో చదివించి మీ చదువుల కోసం నిరంతరం శ్రమ చేసి, కొంతమంది తల్లిదండ్రులు కూలీ పని చేసి, ఉపాధి హామీ కూలీలుగా వాళ్ళు పనిచేసి రూపాయి రూపాయి కూడబెట్టి మిమ్మల్ని పీజీలు, పిహెచ్డీలు చదివించి కోచింగ్ సెంటర్లలో పోటీ పరీక్షలకు తయారవ్వడానికి ప్రతి పైసా కూడబెట్టి మిమ్మల్ని నగరానికి పంపించి ఈ పోటీ పరీక్షలకు మిమ్మల్ని ప్రిపేర్ చేయడం జరిగింది.
తెలంగాణ ఉద్యమ నేపథ్యం మీకు అందరికీ తెలుసు. ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలలో తెలంగాణ సమాజానికి ఏ సమస్య వచ్చినా చదువులే కాదు, ఈ సమాజానికి వచ్చిన సమస్యను మేము పరిష్కరిస్తాము అని చెప్పి విద్యార్థిని విద్యార్థులు ఉద్యమకారులై అవసరమైన సందర్భంలో ప్రాణ త్యాగాలు చేసి అమరులై ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సాధించుకున్న రాష్ట్రంలో ప్రధానంగా ఉద్యోగ నియామకాల సమస్య పరిష్కారం అవుతుందని మీరు, మేము, మనమందరము రాష్ట్రం ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారు భావించారు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు రెండుసార్లు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన వ్యక్తులు రాజకీయ ప్రయోజనాల కోసమో, కుటుంబ ప్రయోజనాల కోసమో, పార్టీ ప్రయోజనాల కోసమే ప్రయత్నం చేసిండ్రు తప్ప తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖలలో ఉన్న ఖాళీలను లెక్కించి ఆ ఖాళీలను భర్తీ చేసి నిరుద్యోగ యువకులకు ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలి అన్న ఆలోచన సంపూర్ణ స్థాయిలో చేయలేదు. వాళ్ళ ప్రాధాన్యత క్రమంలో కుటుంబం మొదటి ప్రాధాన్యత, పార్టీ రెండవ ప్రాధాన్యత, రాజకీయ అవసరాలు మూడవ ప్రాధాన్యతగా భావించిండ్రు తప్ప మొదటి ప్రాధాన్యతగా భావించాల్సిన తెలంగాణ నిరుద్యోగ సమస్యను ఏ రోజు కూడా పరిష్కరించాలని ఆలోచన చేయలేదు. అందుకే పది సంవత్సరాలు ఓపిక పట్టిన ఈ తెలంగాణ యువత ఇక లాభం లేదు, మేం పూనుకొని మాకు ఉద్యోగాలు ఇవ్వాలి అని అడిగే పరిస్థితి నుంచి వాళ్ళ ఉద్యోగాలు తొలగిస్తే మా ఉద్యోగాలు మాకు వస్తాయని చెప్పి మీరందరూ రోడ్డు మీదకి వచ్చి రెండు వేల ఇరవై మూడు నాడు మీరు డిసెంబర్లో తీసుకున్న నిర్ణయం ఇక ఉద్యోగాలు అడగం, ఉద్యోగాలు ఇస్తామని, గద్దెనెక్కిన వాళ్ళ ఉద్యోగాలు తీస్తామని మీరందరూ నడుము బిగించిండ్రు. కాబట్టి ఈనాడు ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డది. అందులో మేమందరం కూడా బాధ్యత తీసుకొని ఈరోజు ఈ వేదిక మీద మీ ఉద్యోగ నియామక పత్రాలు అందించడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నాం. ఈనాడు మీకు అందరికి తెలుసు, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జరిగిన దారుణమైన పరిస్థితులు రెండు వేల పదకొండులో గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్ వస్తే రెండు వేల పంతొమ్మిదిలో నియామకాలు జరిగినాయి. ఆ తర్వాత నోటిఫికేషన్ వస్తే రెండు వేల ఇరవై ఐదు వరకు పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘమైన కాలం గ్రూప్ వన్ నియామకాలను చేపట్టలేదు అని అంటే ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు ఒక యువకుడి వయసు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వయసులో గ్రూప్ వన్ ఉద్యోగం కోసం, గ్రూప్ టూ ఉద్యోగం కోసం ప్రయత్నం మొదలు పెడితే పద్నాలుగు సంవత్సరాలు పరీక్షలు జరగక, ఉద్యోగం రాక అమీర్పేట్లోనో, అశోక్ నగర్ చౌరస్తాలోనో, దిల్సుఖ్ నగర్ చౌరస్తాలోనో కోచింగ్ సెంటర్లు వెంబడి పద్నాలుగు సంవత్సరాలు తిరిగితే ఇంతకంటే దారుణం, ఘోరం ఎక్కడైనా ఉంటుందా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈనాడు ఏ ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినా, ఇప్పుడు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారు ఒక మాట చెప్పిండ్రు, గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇస్తే ఐదు లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి, రెండున్నర లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాసిండ్రు, అందులో పదమూడు వందల డెబ్బై మంది ఎంపిక కాబడ్డారు అని. గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు ఉద్యోగాల కోసం దాదాపుగా ఐదు లక్షల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. గ్రూప్ టూ ఏడు వందల ముప్పై ఒక్క ఉద్యోగాలకు దాదాపుగా అంతే శాతం పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యారు. ఐదు పది సంవత్సరాలు పది నుంచి పదిహేను లక్షల మంది నిరుద్యోగ యువకులు హైదరాబాదు నగరంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇతర ఉద్యోగాల కోసము ఇతర ఉపాధి ప్రయత్నాలు చేయకుండా ఈ ప్రభుత్వ నియామకాలలో మాకు అవకాశం వస్తుంది, అధికారులం కావాలి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములై ఈ తెలంగాణను అభివృద్ధి చెయ్యాలి అని గ్రామాల నుంచి బయలుదేరి నగరానికి వస్తే ప్రభుత్వం పోటీ పరీక్షలను నిర్వహించకపోవడం ఒక బాధ్యతారాహిత్యమైతే, నిర్వహించిన పరీక్షలు సక్రమంగా నిర్వహించకపోవడం రెండవ బాధ్యతారాహిత్యమైతే, నిర్వహించిన పరీక్ష ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో ఈరోజు పల్లి బఠానీలలాగా అమ్మే పరిస్థితి వచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఉన్న గౌరవం మర్యాద మంట కలిస్తే ప్రభుత్వంలో ఉన్న వాళ్లకు చీమ కుట్టినట్టయినా బాధ లేదు. కానీ లక్షలాది మంది నిరుద్యోగ యువకుల యొక్క జీవితాలతో చెలగాటమాడే అధికారం వాళ్ళకి ఎవరిచ్చిండ్రు? అందుకే ఈ ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని సమూలంగా ప్రక్షాళన చేసి యూపీఎస్సితో పోటీ పడే విధంగా నేనే స్వయంగా అక్కడికి వెళ్ళి యూపీఎస్సి చైర్మన్ను కలిసి ఏ విధంగా వాళ్ళు యూపీఎస్సి ఆరోపణలు లేకుండా పోటీ పరీక్షలు నిర్వహిస్తుందో, ప్రతి సంవత్సరం ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లాంటి పరీక్షల్ని ఏ రకంగా నిర్వహిస్తున్నారో వాటి అన్నిటిని తెలుసుకొని నిష్ణాతులైన వాళ్ళను, హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ని ఈనాడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్గా, మెంబర్స్గా మనం నియమించినాం. గతంలో నియామకాలను ఒక్కసారి చూస్తే ఒక ఆర్ఎంపీ ఒక ఆర్ఎంపీ డాక్టర్, ఒక డిప్యూటీ ఎంఆర్ఓ, లేకపోతే ఒక రిటైర్డ్ టీచర్, ఇలాంటి వాళ్లను పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మెంబర్స్గా నియమించారు. గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాలు చేపట్టాలి అని అంటే ఆ పరీక్ష ఎలా ఉంటుంది, అతని బాధ్యత ఏంది అనే అవగాహన ఒక ఆర్ఎంపీ డాక్టర్కు ఉంటుందా? మీరు ఆలోచన చేయండి. నేను ఆర్ఎంపీ డాక్టర్ని కించపరచడం లేదు, డిప్యూటీ ఎంఆర్ఓని నేను కించపరచడం లేదు, లేదా రిటైర్డ్ టీచర్ నేను కించపరచడం లేదు. వాళ్ళు చేసిన ఉద్యోగాల స్థాయి ఏంది, వాళ్ళు నియామక పత్రాలు అందించబోయే పోటీ పరీక్షల ప్రశ్న పత్రాలు తయారు చేసే బాధ్యత group one, group two, group three లాంటి ఉద్యోగాలకు ఆ నియామకాలను చేపట్టడానికి వాళ్ళకు బాధ్యత ఇస్తే ఏ రకమైన విధి విధానాలను వాళ్ళు నిర్ణయిస్తారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంత నిర్లక్ష్యం తెలంగాణ నిరుద్యోగుల పట్ల ఆనాటి ప్రభుత్వం వ్యవహరించింది. అందుకే మీ పరీక్షలు నిర్వహించాలన్నా, మీ ఉద్యోగ నియామకాలు చేపట్టాలంటే మీకంటే అత్యధిక విద్యను అభ్యసించిన వాళ్ళు, మీకంటే ఎక్కువ అనుభవం ఉన్న వాళ్ళు, మీతో పాటు తెలంగాణ పట్ల చిత్తశుద్ధి ఉన్న వాళ్ళనే ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్స్గా, మెంబర్స్గా నియమించి ఆ పరీక్షలను పూర్తి చేయడం జరిగింది. మీకు ఒక్క మాట చెప్పదలుచుకున్నా, డిఎస్సి మీరు ఎప్పుడైనా హిస్టరీని తీసుకోండి, నోటిఫికేషన్ నుంచి నియామకాలు యాభై ఐదు రోజుల్లో పూర్తి చేసి పదకొండు వేల మంది టీచర్లకు ఉద్యోగ నియామక పత్రాలు అందించినాం. ఇవన్నీ కూడా అది పోలీస్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, టీచర్ల నియామకం కావచ్చు, లేకపోతే group one, group two, group three, group four ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు కావచ్చు. ఒక బాధ్యతతోని ఒక యజ్ఞంలాగా భావించి ఎక్కడా తప్పులు జరగకుండా ఈ నియామక పత్రాలను అందించాలనే మేము కృషి చేసి గ్రూప్ వన్ ఫలితాలు ఇచ్చి నియామకాలు అందించబోయే సమయంలో కోర్టుల ముందు వివాదాలు సృష్టించి ఎట్టి పరిస్థితుల్లో నియామక పత్రాలు అందనీయకూడదని కుట్రలు చేస్తే కూడా న్యాయస్థానం ముందు నిలబడి ప్రభుత్వం బలమైన వాదనను వినిపించి ఈరోజు దాదాపుగా రెండు సంవత్సరాలలో మొదటి సంవత్సరంలోనే అరవై వేల ఉద్యోగ నియామక పత్రాలను అందించి దేశంలోనే ఒక గొప్ప ఘనత తెలంగాణ రాష్ట్రం సాధించింది. ఈ రోజుకు దాదాపుగా డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు ఈ రెండు సంవత్సరాల్లో మనం అందించగలిగినాం. మేం లెక్కలు చెప్తే తప్పంటారని, లేదా ఇచ్చిండ్రో ఇయ్యలేదని అనుమానాలు వ్యక్తం చేస్తారని పదమూడు సార్లు ఉద్యోగ నియామక పత్రాలు అందిస్తే మేము ఎక్కడైతే బాధ్యత తీసుకున్నామో ఎల్బీ స్టేడియంలో కానీ, లేకపోతే నెక్లెస్ రోడ్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా కానీ, లేకపోతే శిల్పారామం సాక్షిగా కానీ, లేకపోతే సాగునీటి పారుదల శాఖ ఆఫీసు కార్యాలయ కేంద్రంలో కానీ ఈ నియామక పత్రాలు బహిరంగంగా వాళ్ళ తల్లిదండ్రులను అందరిని ఆహ్వానించి ఒక పండుగలాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాం. మాకు ఒక బాధ్యత కావచ్చు, కానీ మీకు ఒక జీవితకాల విజయం ఇది. మీ జీవితంలో మీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఒక జీవితకాలం సమూలమైన మార్పును తీసుకొస్తుంది. ఈరోజు ఈ ఉద్యోగం మీరు కాదు, మీ భవిష్యత్ తరాలకు కూడా ఇది ఒక దిక్సూచిగా మారుతుంది. ఇది ఏదో ప్రభుత్వ ఉద్యోగము రోజుకి ఎనిమిది గంటలు పది గంటలు పనిచేస్తే వేతనం తీసుకునే బాధ్యత కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగం అంటే ఇది ఒక భావోద్వేగము. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పోరాటం చేసి సాధించుకున్నది ఒక భావోద్వేగంతో. ఈ ప్రభుత్వ ఉద్యోగము మీకు మాకు ఒక భావోద్వేగం. ఈ భావోద్వేగం తెలంగాణ పునర్నిర్మాణంలో మిమ్మల్ని భాగస్వాములను చేస్తుంది. ఇందులో మీరు, మేము, మనందరం కలిసికట్టుగా పనిచేస్తే ఈ తెలంగాణ రాష్ట్రం దేశానికే కాదు ప్రపంచానికే ఆదర్శంగా అభివృద్ధి చెందగలిగిన అన్ని వసతులు వనరులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. అందుకే మిత్రులారా, ఈనాడు మిమ్మల్ని అందరినీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములు చేసే సందర్భంలో మిమ్మల్ని అందరినీ కలవాలి, మీతో మాట్లాడాలి, మీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూడాలి అని ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని సంక్రాంతి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మీ మీ శాఖలలో మీ మీ శాఖలలో మీ అధికారులకు చెప్పి కూడా మీకు ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వచ్చు. నాకు తెలిసి ఈరోజు ఇరవై ఐదు శాఖలలో ఈ పదమూడు వందల డెబ్బై ఉద్యోగ నియామకాలు మీ శాఖాధిపతులకు చెప్పి డైరెక్ట్గా మీకు ఉద్యోగ నియామక పత్రాలు మీ ఇంటికి పంపించవచ్చు. కానీ ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలవాలి, మీతోని మాట్లాడాలన్నది నా ఆకాంక్ష. ఈనాటి వరకు మీరు సామాన్యులు. ఈరోజు నియామక పత్రం అందిన తర్వాత ఈ తెలంగాణ ప్రభుత్వంలో మీరు భాగస్వాములు. దాదాపుగా పదిన్నర లక్షల మంది ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులుగా, అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా, ఎన్ఎంఆర్ సిస్టంలో పనిచేసే వాళ్ళు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలను ఈరోజు మీరు అమలు చేయబోతున్నారు. మొట్టమొదటి ప్రధానమంత్రి దేశానికి బాధ్యత తీసుకున్నప్పుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు కరువు విలయ తాండవం చేస్తున్నది దేశంలో.
నిరక్షరాస్యత, చదువులేనితనం ఈ దేశాన్ని ఏ దిశగా నడిపిస్తుందో ఎవరికి తెలియని పరిస్థితి. అందుకే మొట్టమొదటి ప్రధానమంత్రి ఒక నిర్ణయం తీసుకున్నాడు. My top priority is education and irrigation. అంటే విద్య, వ్యవసాయము మొట్టమొదటి ప్రాధాన్యత కింద తీసుకుంటున్నాను. ఈ దేశంలో ఉన్న యూనివర్సిటీలను అన్నిటిని కూడా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రారంభించడం జరిగింది. ప్రధానమైన విశ్వవిద్యాలయాలన్నీ కూడా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి హయాంలో మొదలుపెట్టిందే. ఆ తర్వాత సాగునీటి ప్రాజెక్టులు, శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, భాక్రానంగల్ డ్యామ్ కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కావచ్చు. తెలంగాణ ప్రాంతంలోనే ఆనాటి ప్రధానమంత్రి మూడు ప్రధానమైన సాగునీటి ప్రాజెక్టులు శ్రీశైలం, నాగార్జున సాగర్, ఎస్ఆర్ఎస్పి లాంటి ప్రాజెక్టులను ప్రారంభించడం ద్వారా ఈ ప్రజలు కరువు కాటకాలల్లా ఆనాటి పరిస్థితులు మీ ముత్తాతలు ఎవరైనా ఉంటే, మీ తాతలు ఎవరైనా ఉంటే కనుక్కోండి, మట్టి తిని బతికే పరిస్థితులు ఆనాడు ఉన్నాయి. ఆకలితో అలమటించి తినడానికి ఆకులు అలములు కూడా దొరకక బురద మట్టి కూడా తిని బతికిన రోజులు ఈ దేశంలో దేశ స్వతంత్రం వచ్చిన మొదటి నాళ్లలో ఉండే. అక్కడి నుంచి ఈ దేశాన్ని ఒక్కొక్క మెట్టుగా పంచవర్ష ప్రణాళికలు తీసుకొచ్చి, హరిత విప్లవం తీసుకొచ్చి ఈ దేశంలో ఆకలి తీర్చడమే కాకుండా ఫుడ్ సెక్యూరిటీ చట్టాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి ఆహార భద్రతను కల్పించిన పార్టీ ప్రభుత్వం పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో ఏర్పడ్డ ఈ దేశ స్వతంత్రం, ఈ దేశం. ఎడ్యుకేషన్ ఈరోజు దేశంలో తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెలకు కూడా విద్య వ్యాపించింది. కానీ ఈనాడు పునః సమీక్షించుకొని మళ్ళీ నూతన టార్గెట్స్ మనం నిర్ణయించుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఈరోజు విద్యకు సమస్య లేదు, విద్య అన్ని ప్రాంతాలకు వ్యాపించింది. కానీ నాణ్యమైన విద్య పేదలకు అందడం లేదు. విద్య ఒకనాడు లేదు, విద్య అందడమే గొప్ప విషయంగా ఆనాడు చర్చించుకున్నాం. ఈనాడు ప్రతి ప్రాంతానికి విద్య వచ్చింది, కానీ నాణ్యమైన విద్యను మనం అందించలేకపోతున్నాం. ఇరవై ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలు ఉంటే పదహారున్నర లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నారు. మళ్ళీ హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు ప్రభుత్వ పాఠశాలల్లో, దాదాపుగా లక్ష ఇరవై వేల మంది టీచర్స్ ఉన్నారు. అదే ప్రైవేట్లో పదకొండు వేల పైచిలుకు పాఠశాలలు ఉంటే ముప్పై మూడు లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ స్కూల్స్లో చదువుకుంటున్నారు. నేను మిమ్మల్ని అడగదలుచుకున్న ప్రభుత్వ శాఖలో ఈరోజు చేరబోతున్న మిమ్మల్ని మన మీద ఉన్న విశ్వాసం నమ్మకానికంటే ప్రైవేటు పాఠశాలల మీద ఎందుకు ప్రజలకు విశ్వాసం పెరిగింది ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ తల్లిదండ్రులు రూపాయి రూపాయి కూడబెట్టి ప్రైవేట్ స్కూల్కి పంపించి ఫీజులు కడుతున్నారు. ప్రభుత్వంలో ఉచితంగా విద్యను అందిస్తామంటే కూడా ఇక్కడికి రావడం లేదు అని అంటే కారణం మనమే విశ్లేషించుకోవాలి.
నాణ్యమైన విద్యను అందించాల్సిన బాధ్యత ఈ వేదిక మీద ఉన్న వాళ్లకు, ఈ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి మన అందరి మీద ఉన్నది. నాణ్యమైన విద్య మనం అందించినప్పుడు పేదలకు, పేదలు ప్రైవేట్ పాఠశాలలకు ఎందుకు వెళ్తారో ఒకసారి ఆలోచన చెయ్యండి. అందుకే ఈరోజు మన గురుతరమైన బాధ్యత పేదలకు నాణ్యమైన విద్యను అందిస్తే ప్రపంచంతోనే పోటీ పడగలము, రాకెట్ సైన్స్ను కూడా మనమే కనిపెట్టగలం ప్రభుత్వ పాఠశాలల్లో అనే విశ్వాసం నాకున్నది. ఫుడ్ సెక్యూరిటీ, ఈరోజు భారతదేశము దేశానికి సరిపోయిన దానికంటే ఆహార ధాన్యాలు అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్నాం. ఈరోజు వరి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం అత్యధికంగా పండిస్తుంది. ఈ రెండు సంవత్సరాలు కంటిన్యూస్గా దేశంలోనే మొదటి స్థానం బా మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీని ఉత్పత్తి చేసి దేశానికే మనం ఆదర్శంగా నిలబడ్డాం. ఈరోజు ఈ దేశంలో ఆహార ధాన్యాలకు లోటు లేదు, కానీ ప్రోటీన్ ఫుడ్ లేదు. ఇవాళ ఆడపిల్లలకు బలహీనతలు ఎందుకున్నాయి ప్రభుత్వ పాఠశాలల్లో, అంగన్వాడీ సెంటర్లలో మీరు ఒక్కసారి చూడండి. ఎందుకు మనం ప్రోటీన్ ఫుడ్ ఇవ్వలేకపోతున్నాం? ఈరోజు ఆహార సమస్య లేదు, కానీ నాణ్యమైన ఆహారము, బలోపేతమైన ఆహారాన్ని మనం అందించలేకపోతున్నాం. రేపటి దినం మీరు ప్రభుత్వంలో పనిచేసేటప్పుడు ఆర్గానిక్ ఫుడ్ ఎలా పండించాలి, నాణ్యమైన భోజనం ఏ విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రైవేట్లో కానీ పేదలకు అందించాలి, దీన్ని లక్ష్యంగా మనం పనిచేయాలి. ఈరోజు quality education, quality food, skill. ఈరోజు ఎవ్రీ ఇయర్ ఒక లక్ష పదివేల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లను తెలంగాణ రాష్ట్రం ఉత్పత్తి చేస్తున్నాయి. లక్ష పదివేల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లో ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయో ఆలోచన చేయండి. ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, చదువుకున్న అర్హత తగ్గ ఉద్యోగం ఎందుకు రావడం లేదు? వివిధ శాఖల్లో ప్రైవేట్లో చాలా మందికి అవసరం ఉన్నది, చాలా మంది నిరుద్యోగులు ఖాళీగా తిరుగుతున్నారు. డిమాండ్ ఉన్నది, సప్లై ఉన్నది, కానీ డిమాండ్ సప్లైలో ఒక గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ స్కిల్ లేకపోవడం, అన్స్కిల్డ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో మనం పోటీ పడగలిగిన పరిస్థితులు ఉన్నా, అంతర్జాతీయ అవకాశాలు ఉన్నా మనం అందిపుచ్చుకోలేకపోతున్నాము. అందుకే ఎడ్యుకేషన్లో skill is most important subject. రేపటి రోజుల్లో మీరు స్కిల్ డెవలప్మెంట్ కోసం పని చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఈ ప్రభుత్వం గతంలో ఒకప్పుడు భూమి లేని వాడికి భూమి ఇచ్చింది, ఇల్లు లేని వాడికి ఇల్లు ఇచ్చింది, అడవుల్లో భూములు దున్నుకునే వాడికి పోడు భూముల పట్టాలు ఇచ్చింది. ఈరోజు ఇవ్వడానికి పోడు భూములు లేవు, పంచిపెట్టడానికి అసైన్మెంట్ ల్యాండ్స్ లేవు. ఈరోజు ఈ ప్రభుత్వం దగ్గర ఉన్నది ఒకే ఒకటి, మీకు నాణ్యమైన విద్యను అందించడం. ఈరోజు పేదవాడి యొక్క భవిష్యత్తును పేదవాడి యొక్క ఆలోచన విధానాన్ని మార్చడానికి విద్యను ఒక ఆయుధంగా వాడుకోండి. విద్య ఒక్కటే మన జీవితాలలో మార్పు తెస్తుంది. విద్య ఒక్కటే మన జీవితాలలో వెలుగు నింపుతుంది. విద్య ఒక్కటే మన తల్లిదండ్రులను సంతోషపెడుతుంది. ఇవాళ ఈ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధుల నుంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల వరకు, ఈరోజు డీజీపీ గారి నుంచి మొదలు పెడితే ఈ వేదిక మీద ఉన్న ఉన్నతాధికారులందరికీ గౌరవం దక్కింది అని అంటే విద్య వల్ల దక్కిన అధికారమే తప్ప కులం వల్లనో బలం వల్లనో ఆస్తుల వల్లనో ఈ వేదిక మీద వాళ్ళ గౌరవం దక్కలే. ఇవాళ పదమూడు వందల డెబ్బై మంది మీకు నియామక పత్రాలు వచ్చినాయంటే మీ చదువు గొప్పతనం వల్లనే మీకు ఉద్యోగం వచ్చింది తప్ప మీకు వేరే రకంగా ముఖ్యమంత్రి గారు తెలుసో లేకపోతే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బంధువు అనో మీకు ఇవాళ ఉద్యోగ పత్రాలు ఇవ్వడం లేదు. చదువు ఒక్కటే మన జీవితాలలో వెలుగు తీసుకొస్తుంది. ఆ చదువుకోవడానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయాల్సింది మీరే. ఈ ప్రభుత్వానికి వారధులు సారథులు మీరే. మేం చేసే నిర్ణయాలు సక్రమంగా అమలు జరగాలంటే మీరు చిత్తశుద్ధితో పని చెయ్యాలి. ఈ పదిన్నర లక్షల మంది ఎవరూ మారలే. ఎవరైనా మారింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాడంటే ఒక పదిహేను మంది మంత్రులు మాత్రమే మేము మారినాం. మిగతా వ్యవస్థ అంతా సేమ్. మరి పరిపాలనలో మార్పులు రావాలి, పరిపాలనలో ప్రక్షాళన జరగాలి అంటే మీరు సంపూర్ణంగా సహకరించాలి. ఇంతకుముందు చీఫ్ సెక్రటరీ గారు చెప్పినట్టు మన ఎకానమీని భారతదేశం రెండు వేల నలభై ఏడుకి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. వంద సంవత్సరాలు స్వతంత్ర వేడుకలను చేసుకునే సందర్భంగా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక ప్రయత్నం చేస్తుంది. వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ప్రపంచంలోనే అతి బలమైన ఆర్థిక దేశంగా బలపడాలి, భారతదేశం థర్టీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి రీచ్ అవ్వాలి అని కేంద్ర ప్రభుత్వం అనుకుంటుంది. ఈనాడు మనం దేశ జనాభాలో రెండున్నర శాతం ఉన్నాం. ఈనాడు ఆర్థికంగా ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ మనం కంట్రిబ్యూట్ చేస్తున్నాం ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో. దాన్ని ఈ జనాభాతోని పది శాతానికి పెంచాలన్న లక్ష్యంతో ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తుంది. రెండు వేల ముప్పై నాలుగుకు వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ, రెండు వేల నలభై ఏడుకు త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ దేశ ఆర్థిక వ్యవస్థలో పది శాతాన్ని తెలంగాణ రాష్ట్రం నుంచి అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు రెండు వేల నలభై ఏడులో ఎవరుంటారో ఎవరుంటారో నాకు తెలీదు, కానీ మీరందరూ రెండు వేల నలభై ఏడు వరకు ప్రభుత్వంలో ఉంటారు. ఈ తెలంగాణ రాష్ట్రం త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి మనం చేరాలి అని అంటే మీ కళ్ళతో చూస్తారు, మీ చేతులతో పనిచేస్తారు, మీ మనసులో ఆ లక్ష్యం ఉండాలి. రెండు వేల ముప్పై నాలుగు వరకు నేను గ్యారంటీగా ఉంటా, మిమ్మల్ని అందరినీ చూస్తానే ఉంటా.
వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి మనం చేరాలి అని అంటే మీరందరూ సహకరించాలి. రెండు వేల నలభై ఏడు మీ చేతుల్లోనే ఉంది. మీరే త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలి. మీరందరూ నడిపిస్తారనే సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకము నాకు ఉన్నది. ఎందుకనంటే మనందరం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి సాధించుకున్నాం. దేశంలోనే అత్యధిక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా నిలబెట్టాలి అంటే మనందరం కూడా కష్టపడి పనిచేయాలి. చివరగా ఒక మాట, అప్పుడప్పుడు రామకృష్ణారావు గారు మేము అధికారులతో మాట్లాడుకుంటూ అనుకుంటుంటాం, రాజకీయాలలో కానీ ప్రభుత్వ ఉద్యోగంలో చేరేటప్పుడు మూడు రకాల దశలు ఉంటాయని పరిణామ క్రమం. చేరంగానే గరంగా ఉంటామంట, కొంతకాలం అయిన తర్వాత నరం, ఆ తర్వాత బేషరం. మీరు మేము అట్లా కాకూడదని నేను భావిస్తున్నా. గరం, నరం, బేషరం మూడు దశలు రాజకీయాలలో కానీ ప్రభుత్వ ఉద్యోగాలలో ఉంటుందని ఒక నానుడు ఉంది. ఆ నానుడి తప్పు అని మనం నిరూపించాలి. చేరుని రోజు ఏ గరమైతే ఉందో రిటైర్మెంట్ రోజు కూడా అదే గరంతో, అదే తల వంచకుండా తల నిలబెట్టి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం కోసం, ఈ తెలంగాణ ప్రజల కోసం నిక్కచ్చిగా నేను పనిచేసిన, నా దగ్గరకు వచ్చే పేదవాడు ఏదైనా సాయం అడిగి చేయి చాస్తే ఆ పేదవాడి మొహంలో నా తల్లో నా తండ్రో కనిపిస్తుంది. నా తల్లిదండ్రులు నా ఎదురుగా నిలబడి నన్ను సహాయం అడిగితే ఏ మనసుతో నేను పని చేస్తానో అదే మనసుతో పేదవాడికి నేను సేవ అందిస్తా అని ఒక లక్ష్యాన్ని మీరు పెట్టుకోవాలి. చివరగా ఉద్యోగం వచ్చింది, చాలామంది పెళ్లిగాని యువకులు ఉన్నట్టున్నారు చూస్తుంటే. ఇప్పుడు ధర పలుకుతుంది బాగానే, అత్తగారు వస్తారు, రాగానే నిన్నటి వరకు ఉన్న తల్లిదండ్రులు మనకు దూరం అవుతారు, అత్తగారు వాళ్ళు అల్లం బెల్లం అవుతారు అని అంటుంటారు. నాకైతే తెలియదు, కానీ నేనైతే ఒక్క మాట చెప్పదలుచుకున్నా. తల్లిదండ్రులను గౌరవంగా, తల్లిదండ్రులను మంచిగా చూసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ జీతం పదిహేను శాతం కోత విధించి మీ తల్లిదండ్రుల ఖాతాలో వేస్తారు. రెండవది, గతంలో నలుగురు ఐదుగురు ఆడపి నలుగురు ఐదుగురు ఉండేది పిల్లలు, ఒకడు మంచోడున్నా ఒకడు చెడ్డోడున్నా ఎవరో ఒకరు చూసుకునేది. మేమైతే ఏడు మంది అన్నదమ్ములు. మేము ఏడు మంది అన్నదమ్ములలో ముగ్గురం సరిగ్గా మా తల్లిదండ్రులు చూసుకోకపోయినా నలుగురు చూసుకునే అవకాశం ఉంది. కానీ ఈ కాలంలో ఒకే ఒక సంతానం ఉంటున్నది, కొడుకైనా బిడ్డ అయినా. మరి బిడ్డ పెళ్ళై అత్తగారింటికి వెళ్తే అత్తగారు వాళ్ళు ఆ బిడ్డను అమ్మా నాయనను చూసుకోవద్దు, ఆర్థిక సహాయం అందించొద్దు అని నిబంధన పెట్టడం మంచిది కాదు. ఈడున్న ఆడపడుచులందరికీ నా సూచన, మీరు అత్తగారింటికి పోయినా మీ తల్లిదండ్రుల బాధ్యత మీదే.
మీరే ఏకైక సంతానంగా చాలామంది ఉన్నారు. ఒకరో ఇద్దరు కంటే అసలు అంతకు మించిన సంతానం ఈ కాలంలో లేనే లేరు. మరి మిమ్మల్ని చదివించి పెంచి పెద్ద చేసి మిమ్మల్ని పెళ్ళిళ్ళు చేసి అత్తగారింటికి పంపిస్తే మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ తల్లిదండ్రులను మీరు పట్టించుకోకపోతే, ఒకవేళ అత్తగారి ఒత్తిడి ఉన్నా ఏదన్నా ఉంటే నాకు చెప్పండి. అట్లాంటిది ఏదన్నా ఉంటే, అత్తగారి వైపు నుంచి ఒత్తిడి ఏదైనా ఉంటే నాకు చెప్పండి. ఆటోమేటిక్గా మీ జీతంలో నుంచి కొంత భాగం పది నుంచి పదిహేను శాతం మీ తల్లిదండ్రులకు చేరే విధంగా, ఏ ఆడబిడ్డకు కూడా తమ తల్లిదండ్రులకు ఏమైనా చేయాలని కోరుకుంటారు కానీ అత్తవారి వైపు నుంచి ఉండే ఒత్తిడితోని ఎక్కడైనా వాళ్ళు ఇబ్బంది పడుతుండొచ్చు. అట్లాంటిది ఏదైనా ఉంటే మీ అన్న రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నాడు, నాకు చెప్పండి. తల్లిదండ్రులను బాగా చూసుకోండి. తల్లిదండ్రులను బాగా చూసుకోనోడు నా దృష్టిలో, సమాజం దృష్టిలో మానవ జన్మ ఎత్తడానికి అర్హత లేదు అని నేను భావిస్తున్నా. దయచేసి ఈ రోజు నుంచి ఈ ప్రభుత్వంలో మీరు భాగస్వాములు. మీ అందరికీ, మీ అందరి నుంచి నేను ఆశిస్తున్నది ఒకే ఒకటి, మీ తల్లిదండ్రులను బాగా చూసుకోండి. కన్న తల్లిదండ్రులను, పుట్టిన ఊరును బాగా చూసుకునేవాడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాడని నేను నమ్ముతున్నా. మీ అందరి పట్ల నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వ ఖాళీలు అన్నిటిని భర్తీ చేస్తాము. ఎవరు ఏ రాజకీయ పార్టీల చేతుల్లో ఆయుధాలుగా మారకండి. ఎవరు మనకు చెప్పాల్సిన పని లేదు. నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది. అశోక్ నగర్ చౌరస్తాలో కూర్చుంటే ఏం మాట్లాడతాం, ఉస్మానియా యూనివర్సిటీ క్యాంటీన్లో కూర్చుంటే ఏం మాట్లాడుకుంటాం, ఏం ఆశిస్తామో సంపూర్ణమైన నాకు అవగాహన ఉంది. అన్ని ఖాళీల భర్తీ చేస్తా. ప్రభుత్వంలోనే కాదు ప్రైవేట్లో కూడా లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి ప్రపంచంతోనే పోటీ పడే విధంగా మా యువకులను తీర్చిదిద్దే బాధ్యత నాకున్నది. చిన్న వయసులో నాకు మంచి అవకాశం వచ్చింది. చాలా సంవత్సరాలు ఇట్లాగే మీతోనే ఉంటాను, కావలసిన పనులు చేస్తాను. మీ అందరికీ మరొక్కసారి ప్రభుత్వ ఉద్యోగం సాధించిన దాంతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.